ఓకే. మన ఊరు మన సంక్రాంతిలో భాగంగా కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామంలో ఈరోజు రాష్ట్ర స్థాయి పూటీ లాగుడు న్యూ జూనియర్స్ పందాలు ప్రారంభం చేయడం జరిగింది. ప్రవాసాంధ్రులు చాలా మంది, నేను NRIని, దుబాయ్లో ఉంటాను. ప్రతి సంక్రాంతికి మేము మిస్ అవ్వకుండా గ్రామానికి రావడానికి ఇలాంటి ఎడ్ల ప్రదర్శనలు, పశు ప్రదర్శనలు, సంక్రాంతికి చేసే చాలా సాంస్కృతిక ప్రదర్శనలే కారణం. ఇవన్నీ ఇంకా మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని ఇంకా నిలబెట్టే విధంగా గ్రామాల్లో ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా సంతోషం. అలాగే ముఖ్యంగా ఇప్పుడు ఎడ్ల పందాలు అనేవి కూడా చాలా ఖరీదైన వ్యవహారంగా అయిపోయింది. అంటే బండలాగుడు పందాలు అనేవి కొంచెం పెద్ద స్థాయిలో ఉండటం వల్ల చిన్న చిన్న రైతులందరూ కూడా అందులో పాల్గొనలేకపోతున్నారు, వారి ఆర్థిక స్థితులు సహకరించక. అయితే పూటీ లాగుడు అనేది ఏంటంటే చిన్న చిన్న సన్నకారు రైతులకి, చిన్న చిన్న పశు పోషకులకు కూడా అందుబాటులో ఉండేట్టుగా ఈసారి ఘంటసాల కమిటీ వారు ఈ రాష్ట్ర స్థాయి పూటీ లాగుడు పందాలు నిర్వహించడం చాలా సంతోషం. దీని ద్వారా ఏంటంటే ప్రతి రైతుకి అవకాశం దొరుకుతుంది, తమ తమ పశువుల్ని ప్రదర్శించే అవకాశం ప్రతి చిన్న రైతుకు కూడా దొరుకుతుంది. సో అలాగే విదేశాల నుంచి వచ్చిన మాలాంటి NRIలు, అలాగే హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఉద్యోగాలు చేసిన చాలా మంది, ఊరికి దూరంగా ఉండే చాలా మంది ఈ సందర్భంగా ఈ గ్రామానికి రావడానికి ఇలాంటి ప్రదర్శనలు దోహదం చేస్తాయి. అలాగే మా తర్వాత తరాలు, మా తర్వాత జనరేషన్స్ ఎవరికి కూడా ఇవన్నీ తెలియదు. వాళ్ళు పూర్తిగా సిటీలో పెరుగుతున్నారు. ఎడ్ల పందాలు అంటే ఏంటి, కోళ్ళు అంటే ఏంటి, వ్యవసాయం అంటే ఏంటి అనేది నెక్స్ట్ జనరేషన్ కి అసలు తెలియకుండా అయిపోతుంది. అలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ చాలా మంది వచ్చారు పిల్లలు, కనీసం వాళ్ళు తెలుగు కూడా మాట్లాడలేకపోతున్నారు. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ చూసి ఆశ్చర్యంగా వాళ్ళు ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, చాలా సంతోషించడం, ఇలా ఉంటాయా అని వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే నిజంగా చాలా సంతోషం వేసింది. ఈ సందర్భంగా ఈ ఘంటసాల ఈ ఎడ్ల పందాలు ఏర్పాటు చేసిన కమిటీ వారికి, ఇందుకు ఆర్థికంగా తోడ్పడిన ప్రవాసాంధ్రులకి, అలాగే గ్రామ గ్రామస్తులకి, గ్రామంలో రైతులకి, పెద్దలకి అందరికీ కూడా మా ప్రవాసాంధ్రుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరూ కూడా ఘంటసాల రండి, ఈ పందాల్లో చూడండి. ఇప్పుడు లైవ్ జరుగుతుంది. ఈ రోజు రేపు రెండు రోజుల పాటు ఈ పందాలు ఇక్కడ ఘంటసాల హై స్కూల్లో జరుగుతున్నాయి.
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ రోజు నిర్వహించేటువంటి న్యూ జూనియర్స్ విభాగానికి వేదిక దగ్గర పేర్లు నమోదు చేసుకుంటున్నారండి.
తప్పకుండా అందరూ వచ్చి ఈ పందాలు వీక్షించాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా? బాగా వచ్చిందా?
రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
సార్, మీ పేరు సార్?
అదే.